సత్తెనపల్లి గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో బుక్స్ మరియు బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలోని అచ్చంపేట రోడ్డులో గల గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో స్టూడెంట్స్కు బుక్స్ మరియు బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కన్నా మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కావస్తుందని, ప్రజల అవసరాలను తీరుస్తామని, కూడా ప్రభుత్వం అధికారంలోకి రావడం సంతోషమని, ప్రజలు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో అనుభవం గల వ్యక్తి అని, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అని, ఆయన నాయకత్వంలో మన పక్కనే ఉన్న మన రాజధాని అమరావతి అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా త్వరితగతిన జరుగుతుందన్నారు.
తీరుస్తాము అని చెప్పేసి అధికారంలోకి రావడం జరిగింది. ప్రజలు కూడా మంచి మెజారిటీ ఇచ్చినటువంటి మాట. ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన నాయకత్వంలో మన రాజధాని, మన పక్కనే ఉన్నటువంటి అమరావతి రాజధాని అభివృద్ధితో పాటు రాష్ట్రాభివృద్ధి కూడా త్వరితగతిన జరుగుద్ది అనేటువంటిది మనం చూడబోతున్నాం. అలాగే విద్యాపరంగా, వైద్యపరంగా, అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా కూడా ఈ ప్రభుత్వం ప్రజలు ఆశించినటువంటి విధంగా ఉంటుందంటానికి నిదర్శనం ఇవాళ మీ కాలేజీలో మీకు బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, లేకపోతే కాలేజీలో ఆగిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ ఖచ్చితంగా నేను మీతో ఉండి ఈ కాలేజీ అభివృద్ధికి తోడ్పడతానని చెప్పేసి నేను ఈ సందర్భంగా మరి మీ అందరికీ మాటిస్తూ, మీరందరూ కూడా బాగా చదువుకొని భవిష్యత్తులో ఉజ్వల భవిష్యత్తు ఉండాలి అని చెప్పేసి నేను భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.